Hello all, welcome to my channel. ఈరోజు అందరం కలిసి బయటకు వెళ్తున్నాము. ఊరికే అలా ఏమన్నా స్నాక్స్ టైంలో ఏమన్నా తినేసి వద్దాము అనేసి. Welcome to my channel. ఇటు అవి మధు వాళ్ళు అప్పుడే పిల్లలు అప్పుడే కార్లో ఎక్కేశారు. So they are waiting for me. Hi hi.
Hi hi నా దగ్గర పెట్టు.
పెట్టు, చెప్పు.
ఇప్పుడు మేము బయటికి పోతున్నాము తినేకి. మేము ఇప్పుడు కార్లో పోతున్నాము.
అవునా, very good. What about you Avish?
మేము తినేకి పోతున్నాము ఇప్పుడు. మేము కార్లో పోతున్నాము. నాకు కార్లో పోయేకి పోతే నాకు చాలా ఇష్టం.
అవునా, చాలా ఇష్టం,
నాకు కూడా కార్లో పోయేకి చాలా ఇష్టం, చాలా అంటే ఇష్టం.
చాలా ఇష్టం.
జీపులో అయితే ఇంకా చాలా. నాకంటే జీపులో కాదు, ట్రక్కులో అంటే ఇంకా ఇష్టం. అన్ని దానికన్నా హల్క్ ఇంకా చాలా ఇష్టం. హల్క్ అయితే బైక్ని, తర్వాత కార్ని, హౌస్ని అన్ని ఎత్తగలుగుతారు. ఎత్తగ హౌస్ని
ఇంకా హోటల్కి రీచ్ అయిపోయాము. యాక్చువల్గా హోటల్ వచ్చేసి బాబాయ్ హోటల్స్, బాబాయ్ టిఫిన్స్. అందరికీ తెలిసి బాబాయ్ టిఫిన్స్ అంటే విజయవాడలో చాలా ఫేమస్. ఇది యాక్చువల్గా ఈసీలో కూడా ఉంది, బట్ సర్జాపూర్లో కొత్తగా ఓపెన్ చేశారు అని అంటే మేము వెళ్ళాము అనమాట. యాక్చువల్గా ఇది వచ్చేసి జనవరి సెకండ్ మేము వెళ్ళింది. లేట్ లేట్ వ్లాగ్ అని చెప్పొచ్చు నేను, చాలా లేట్ అయింది పెట్టేసరికి. ఇది బాబాయ్ టిఫిన్స్కి వచ్చిండేది. హోటల్ అంతా చాలా బాగుంది. మనకు ఒక పక్క సిట్టింగ్ ప్లేస్లో ఉంటుంది, ఇంకో పక్క స్టాండింగ్ అనమాట. సో ఫ్యామిలీతో ఎవరైనా వస్తే మనం హ్యాపీగా కూర్చొని కూడా తినేయచ్చు. ఇంకా మధు ఇంకా ఆర్డర్ ఇస్తున్నాడు అనమాట, ఏమేం కావాలనేసి వెళ్తున్నారు. సో ఇంకా ఇంకా నేను ఇంకా హోటల్ అంతా ఒకసారి చూపిద్దాము, ఒకసారి చూద్దాము అనేసి అంతా తీస్తున్నాను అనమాట. మనకి ఇక్కడ సెల్ఫ్ ఆర్డర్ కూడా ఉంటుంది బోర్డు, దాన్ని యూజ్ చేసుకొని కూడా మనం సెల్ఫ్ ఆర్డర్ చేసుకోవచ్చు. జనాలు చాలా ఎక్కువ ఉన్నప్పుడు అది బెస్ట్ అనిపిస్తుంది నాకు క్యూలో నిలబడి చేసేదానికన్నా. సో ఇక్కడ అంతా కూడా వాషింగ్కి వాషింగ్ అనమాట. వెనకాలంతా కూడా కొంచెం పార్క్ టైప్లో ఉంది. పార్క్ అంటే పార్క్ కాదు, కొంచెం ఎంటీ ప్లేస్లో ఇలా చెట్లు అన్నీ కూడా ఉన్నాయన్నమాట. సో మనం హ్యాపీగా ఇక్కడికి వచ్చి కొంచెం ఏమైనా కావాలన్నా కూడా చేస్తాం. హ్యాపీగా తిన్న తర్వాత కొంతసేపు అట్లా రిలాక్స్ అయ్యి కాఫీ కానీ టీ కానీ అలా తీసుకొని హ్యాపీగా మనం అలా కొంతసేపు కూర్చోవచ్చు అనమాట.
ఇవి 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 ఇవి
సో నేను కూడా అలానే చేస్తాను. కొంతసేపు తిన్న తర్వాత మేము అలా కూర్చున్నాం.
It is good.
బాగున్నాయా? బాగున్నాయా హవిష్?
బాగున్నా.
ఇది ఒక జస్ట్ మినీ వ్లాగ్ అనమాట. సో మేమైతే కావాల్సిన ఫుడ్ తీసుకున్నాము. మధుకి పునుగులు అంటే చాలా ఇష్టం అనమాట. సో ఇక్కడ పునుగులు బాగుంటాయి అనేసి చెప్పింటే పునుగులు ట్రై చేసాము. తర్వాత మైసూర్ బోండా, పొంగల్, తర్వాత సమోసా, తర్వాత ఒక చాటు ట్రై చేసాము. Okay okay not very good అని చెప్పొచ్చు. జస్ట్ లైక్ బాబాయ్ టిఫిన్స్ అనేంతగా ఏం అనిపించలేదు. జస్ట్ నార్మల్ శ్రీకృష్ణ భవన్ అలా ఉంటాయి కదా మనకు, అలానే అనిపించింది. Thank you, thank you.